అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం ఇరవై నాలుగవ రోజుకి స్వాగతం. రెండవ ప్రకరణం విశ్వపురుషుడు, తర్వాతి భాగం విందాం. అవతార పురుషుడు. శ్రీ రమణులు అవతార పురుషులు అనుటకు వారి జీవిత విశేషాలు కొన్ని చూద్దాం. ఆత్మసాక్షాత్కారము, జ్ఞానసిద్ధి. శ్రీ రమణులు పద్దెనిమిది వందల తొంభై ఆరు జులై మధ్య భాగంలో, అంటే అతనికి పదహారు సంవత్సరాల వయస్సు ఉన్నప్పుడు ఆకస్మికంగా ఎటువంటి సాధనలు, గురు ఉపదేశం లేకుండా ఆత్మసాక్షాత్కారం పొందాడు. ఇది శ్రీ రమణుల అపూర్వత్వాన్ని, దివ్యత్వాన్ని తెలుపుతోంది. భావి కాలంలో ఒక భక్తుడు శ్రీ అరవిందులను ప్రతి వారికి గురువు ఉండాలి అంటారు, మరి శ్రీ రమణునకు గురువేడి అని ప్రశ్నించగా శ్రీ అరవిందులు యోగ సామ్రాట్టులైన శ్రీ రమణుని వంటి వారికి గురువు అవసరం లేదు అని జవాబిచ్చారు. పంతొమ్మిది వందల నలభై ఆరు ఆగస్టు మాసంలో ఒక విద్యాధికుడు శ్రీ రమణులను భగవాన్ ఎప్పుడైనా సాధన చేసిన కాలం ఉందా అని ప్రశ్నించాడు. దానికి శ్రీ రమణులు, సాధన దేనికి సాధన? ఏముంది సాధన చేయటానికి? ఇట్లా కూర్చోవటమే సాధన. ఎప్పుడూ ఇట్లాగే కూర్చుండేవాణ్ణి. అప్పుడు కళ్ళు మూసుకునేవాణ్ణి. ఇప్పుడు తెరుస్తున్నాను, అంతే తేడా. ఇప్పుడున్నదే అప్పుడు ఉంది, అప్పుడున్నదే ఇప్పుడుంది. నేను తప్ప వేరొకటి ఉంటే కదా సాధన. నిత్యుడైన తనను చూడక అనిత్యమగు శరీరాదులను చూసి భ్రమించేవాడికి ఆ భ్రమను వీడటానికి సాధన అవసరం. కానీ తనను తాను కన్నవానికి తనకంటే అన్యమేదియూ కానరాదు. మరి సాధన దేని కొరకు అన్నారు. ఇక్కడ అప్పుడున్నదే అన్న పదానికి ధ్వని ఆత్మసాక్షాత్కారం అని గ్రహించాలి. పరమార్థ సాధన కొరకు ముముక్షువు ఆత్మజ్ఞాని అయిన సద్గురువును ఆశ్రయించాలని ఉపనిషత్తులు చెబుతాయి. అవతార పురుషుడైన శ్రీకృష్ణుడు కూడా అర్జునునకు జ్ఞానం పొందడానికి ఉపాయం భగవద్గీత నాలుగవ అధ్యాయం ముప్పై నాలుగవ శ్లోకంలో ఇలా చెప్పారు. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః.
ఓ అర్జున, అట్టి జ్ఞానాన్ని నీవు తత్వవేత్తలకు జ్ఞానులకు సాష్టాంగ నమస్కారం చేసి సమయం చూసి వినయంగా ప్రశ్నించి సేవ చేసి వారి వలన తెలుసుకొనుము. వారు తప్పక నీకు ఉపదేశించగలరు అని ఈ శ్లోక భావం. అవతార పురుషులకు శ్రీరామచంద్రుడు విశ్వామిత్రునికి, శ్రీకృష్ణ పరమాత్మ సాందీపునికి శిష్యులై సేవించారు. శ్రీ రమణులు గురూపదేశం లేకనే ఆత్మసాక్షాత్కారం పొందినట్లు ఇక్కడ చెప్పబడింది. ఇక శిష్యులు లేరు అనుటకు జ్ఞాని దృష్టిలో అందరూ ఒకటే, అతనికి భేద దృష్టే ఉండదు. అందువల్ల గురువు శిష్యుడు అనే భేదభావం ఉండదు అని శ్రీ రమణులే ఒక సందర్భంలో భక్తుడు చాడ్విక్కు వివరించి చెప్పారు. తమకు గురువు లేరని చెబుతూ సాధకులకు గురువు అవసరమే అంటారు శ్రీ రమణులు. ఒకనాడు ఒక భక్తుడు గురువు లేనిదే జ్ఞానం కలగదు అని అనేక గ్రంథాల్లో చెప్పి ఉందే, ఎందువల్ల అని అడిగాడు రమణులను. అప్పుడు రమణులు దానికి సమాధానం చెప్తూ, అవును, మనోవ్యాపారం వల్ల శరీరాదులు తాను అని భ్రమించేవారికి ఆ భ్రమ పోగొట్టే నిమిత్తం గురువు సాధన అవసరమే అంటూ గురువు యొక్క ఆవశ్యకతను వివరించారు. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. శ్రీ రమణులు తమకు సశరీర గురువు లేరని చెప్పినప్పటికీ శ్రీవారి నోట అప్పుడప్పుడు వెలువడిన వాక్కులు పరిశీలించదగినవి. వారి చర్యల వెనక ఒక దైవీ శక్తి ఉన్నట్టు వ్యక్తమవుతుంది. ప్రతినిత్యం తల్లి సమాధి వద్ద కొంతసేపు గడిపి వెళ్ళే భగవాన్ ఒకరోజు, ఇక్కడ నన్ను దైవీ శక్తి ఉండిపోమ్మంటోంది, ఇక్కడే ఉండిపోతాను అన్నారు. అదే శ్రీ రమణాశ్రమంగా రూపుదిద్దుకుంది. అలాగే శ్రీ రమణాశ్రమ సర్వాధికారి నియామకంలో కోర్టు వారు శ్రీ రమణులను విచారించారు. ఆ విచారణలో ఒక ప్రశ్న ఈ విధంగా ఉంది. ముందుగా అనుమతి పొందకుండా దేవస్థానానికి చెందిన ఈ కొండపై స్కందాశ్రమ నిర్మాణానికి ఎందుకు అంగీకరించారు అని. దానికి శ్రీ రమణులు, ఏ మహాశక్తి నన్నిక్కడికి తీసుకువచ్చిందో ఆ శక్తి ప్రేరితుడనై అంగీకరించాను అన్నారు. ఆ విధంగా శ్రీ రమణుని జ్ఞానసిద్ధి పొందుటకు సశరీర గురువు లేకపోయినప్పటికీ శ్రీవారి దివ్యానుభూతికి, దివ్యశక్తులకు ఆధారభూతమైన ఒక దైవీ శక్తి ఉన్నట్లు వారి మాటల ద్వారా తెలుస్తుంది.
ఇట్టి మహిమాన్వితుడగు శ్రీ రమణులను అవతార పురుషుడు అనటంలో సందేహం ఎంతమాత్రం లేదు. తల్లి అలగమ్మకు మోక్షానుగ్రహం. శ్రీ రమణుల తల్లి అలగమ్మ నిర్యాణ సమయంలో హస్తదీక్ష ద్వారా తమ ఆత్మశక్తిని ఆమెలోనికి ప్రవేశపెట్టి ఆమె ప్రాణశక్తులను బయటకు పోకుండా హృదయంలోనే అణచివేసి మోక్షాన్ని అనుగ్రహించారు. ఈ సంఘటన రమణుల దివ్యత్వాన్ని తెలుపుతోంది. శ్రీవారు మోక్షమార్గ ఉపదేశకులే కాక మోక్షాన్ని ఇవ్వగల సమర్థులు అని తెలపడానికి ఇది ఒక నిదర్శనం. ఇటువంటి సామర్థ్యం ఒక్క అవతార పురుషునికే సాధ్యం. మరి దీంతో శ్రీ రమణులు అవతారమూర్తి అని చెప్పవచ్చు కదా. జ్యోతి. ఇహలోకమున శ్రీ రమణుని అవతారము ఒక జ్యోతి ప్రకాశంతో ప్రారంభమై మహాప్రస్థానం ఒక జ్యోతి శ్రీ రమణులు నిర్యాణమైన గది గోడను ఆనుకుని పయనిస్తూ అరుణాచల పర్వత అగ్రం వైపు సాగటంతో పరిసమాప్తి అయింది. శ్రీకృష్ణ భగవానుని నిర్యాణంలాగానే శ్రీ రమణుల నిర్యాణానికి కూడా జ్యోతి దర్శనం, దాని గమనం గోచరించింది. శ్రీ రమణులు అవతార పురుషులు అనడానికి ఇది కూడా ఒక నిదర్శనం కాదా? జ్ఞాని అయిన శ్రీ రమణులు సహజ సమాధిలో ఉండటంతో శ్రీవారికి ఈ ప్రపంచంలో తాము తప్ప వేరొకటి వారి దృష్టికి గోచరించలేదు అనడం స్పష్టం. అదే సోహం భావన. శ్రీకృష్ణ పరమాత్మ కూడా శరీరం పతనం అయ్యే వరకు ఆ సోహం భావనతోనే ప్రవర్తించాడు. శ్రీకృష్ణుడు అవతారమూర్తి. అలాంటి సామర్థ్యం అవతార పురుషునికి తప్ప అన్యులకు సాధ్యం కాదు. శ్రీ రమణులు కూడా అట్టి సోహం భావనతోనే నిత్య వ్యవహారాలను జరిపారు. కాబట్టి శ్రీ రమణులు అవతారమూర్తి. మాస్టర్స్, తర్వాతి భాగాన్ని రేపు విందాం. సెలవు తీసుకుంటూ మీ వరంగల్ నవీన్.